tenali లోని బోస్ రోడ్లో గల హనుమాన్ చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ సమేత లక్ష్మణ స్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి మహోత్సవాలు అద్వితీయంగా జరిగాయి. ఉత్సవాల ముగింపు పురస్కరించుకుని గురువారం ఉదయం పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీ హనుమాన్ చౌక్లోని వేంచేసి ఉన్న శ్రీ సీతారామ సమేత లక్ష్మణ స్వామి వారి ఆలయంలో శ్రీరామ నవమి మహోత్సవాలను పురస్కరించుకుని గురువారం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. జీడీసీసీ బ్యాంక్ సెంట్రల్ ఆఫీసు ఆధ్వర్యంలో అన్నదాన సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bank C E O Krishnaveni, G M Phani, Jayalakshmi, A G M Balaji, D Vasu తదితరులు పాల్గొన్నారు.
ఇది ఈ సంవత్సరం నలభై మూడో సంవత్సరం గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు సెంట్రల్ ఆఫీస్ ఎదురుగుండా నిర్విరామంగా నలభై మూడు సంవత్సరాలుగా అన్నదానం జరుగుతుందంటే నిజంగా అది ఆ శ్రీరామచంద్రుల వారి కృప అని చెప్పుకోవాలి. అలానే మా ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు దొప్పలపూడి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇది రెండో సంవత్సరం జరుగుతుంది. గతంలో మా రిటైర్డ్ జనరల్ మేనేజర్ గారు కానీ, గత కొత్తమాసు నాగేశ్వరరావు గారు, పిన్నక శేషభాను గారు, తర్వాత దొప్పలపూడి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో అనేక మంది పెద్దలు టి నరసింహరావు గారు, రాధాకృష్ణమూర్తి గారు, వెలువ లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ ఆశీస్సులతో ఇన్ని సంవత్సరాలు ఇలా జరుగుతుందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో మా బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ, మా అధికారులు, మా సీఈఓ గారు, పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఇందులో పాలు పంచుకుంటారు ప్రతి సంవత్సరం. ఇదే విధంగా మళ్ళీ వచ్చే వంద సంవత్సరాల వరకు కూడా ఇలాగే జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ ఆనవాయితీని భవిష్యత్తులో కూడా మా బ్యాంకు ఉద్యోగస్తులు, అధికారులు అందరూ కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తిని వేడుకుంటూ.